ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం. సాయం సమాజమే నీ గేయం నిరంతరం, ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరు నా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో జయ హో.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెదిగెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ బుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి పదునల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేలా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగుదించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.
నా పేరు కిలారు సుబ్బారావు, మిరియంపల్లి, త్రిపురాంతకం మండలము, ప్రకాశం జిల్లా. మా గ్రామ సర్పంచి గారు సుధాకర్ రావు గారు, అరసమల్లి రామయ్య గారు ఉత్తుల సంఘం అని పల్లెటూరు వాతావరణానికి బలయ్యుండా పట్టణాలకు చేరకుండా తల్లిదండ్రులు పిల్లల్ని వదులుకొని జీవించేదానికి వండుకోలేక పోయి తెచ్చుకొని చేతగాక ఇబ్బందులు పడుతుంటే సహకారం చేసి ఈ సంఘాన్ని సాగించిన వారిని మరి మరియు ప్రార్థించుకుంటూ పైనుంచి వచ్చిన వారు కూడా మాకు అన్నదన్నలుగా ఉండి మమ్మల్ని సహకరించడం భావించుతున్నాం. ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నరకు స్టార్టింగ్, భోజనము పన్నెండు నుంచి పన్నెండున్నర వరకు, సాయంత్రం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు. ఉదయం టిఫను, రెండు పూటల భోజనం, రెండు కూర, సాంబారు, ఒక్కో రోజు చట్నీ, మజ్జిగ భోజనం జరుగుతుంది మాకు.
నా పేరు బొల్లేపల్లి చిట్టయ్య, మిరియంపల్లి గ్రామం, త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా. మా ఊర్లో ఈ కాకతీయ కమ్మ సంఘం తరపున వృద్ధాశ్రమం బిగిన్ చేసుకున్నాము. వృద్ధుల ఆశ్రమంలో భోజ భోజనాలు ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం చేస్తున్నాం. పప్పు పప్పు పచ్చడి, కూరతోటి మూడుతోటి మజ్జిగ భోజనం బాగా ఉంది. పెట్టకముందు మేము మేము వండుకొని ఇబ్బందులు పడి బయట నుంచి సరుకు తెచ్చుకొని వండుకొని వండుకోలేక ఇబ్బంది పడ్డాం. ఒంటరిగా ఉండేవాళ్ళం, భార్య గల్పం లేని వాళ్ళమి, భర్త లేని వాళ్ళం ఇబ్బందులు పడ్డాము. ఇది వచ్చినాక హ్యాపీగా మాకు తృప్తిగా ఉంది. మూడు పూటలు తిని ఇంట్లో ఉండటం బాగా ఉంది, మాకు సంతో సంతోషంగానే ఉంది.
నా పేరు రావెల్ల లక్ష్మయ్య, మిరియంపల్లి, త్రిపురాంతకం మండలం, ప్రకాశం డిస్టిక్. కానీ ఈ మేము ఇది రాకముందు చాలా ఇబ్బందులలో ఉన్నాము, వండుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాము. ఈ ఆశ్రమం పెట్టిన తదుపరి మాకు బాగా ఆరోగ్యంగా బాగా ఉంటుంది. దీన్ని శ్రమపడి తీసుకొచ్చిన సుబ్బారావు, రాము, ప్రెసిడెంటు వీళ్ళందరికీ కూడా మా ఊరి దైవం, మా ఊరికి సౌకర్యం కావాలని తీసుకొచ్చిండ్రు కాబట్టి మీ పైవారి సాయం వల్ల మేమంతా లక్షణంగా ఉన్నాం. ఉదయం టిఫను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము, రెండేసి కూరలు బాగా చిక్కని మజ్జిగతోటి ఆరోగ్యంగా తిని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాది మిరియంపల్లి అండి, ప్రకాశం జిల్లా, త్రిపురాంతకం మండలం. మాకు ఈ భోజనం చాలా బాగా ఆరోగ్యంగా ఉంది. ఉదయం టిఫిన్ బాగానే జరుగుతుంది, అన్నం బాగానే ఉంటుంది, కూరలు రెండు కూరలు బాగానే ఉంటుంది.
నా పేరు అడుసుమల్లి రాము, మిరియంపల్లి గ్రామం, త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా. నేను వృత్తిరీత్యా గుంటూరులో కంపెనీ సెక్రటరీ ప్రాక్టీస్గా చేస్తూ మా గ్రామంకి ఈ సామూహిక వృద్ధుల భోజనశాల శాంక్షన్ చేసినటువంటి హైదరాబాద్ వారు కామ్ కమ్యూనిటీ కిచెన్ వారి ఆధ్వర్యంలో ఈ మిరియంపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామంలో ఉద్యోగస్తులైనటువంటి బొల్లేపల్లి నాగరాజు గారు, రావెల్ల సుబ్బారావు గారు, అట్లనే బొల్లేపల్లి ప్రసన్న కుమార్ అండ్ మిరియంపల్లి గ్రామ సర్పంచ్ అయినటువంటి రావెల్ల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరిలో మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నిరాటంకంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా బాగా జరుగుతుంది. అందరూ ఇక్కడ భోంచేసేటటువంటి వృద్ధులు చాలా సంతోషంగా వారి పిల్లలకు దూరంగా ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఎటువంటి లోపాలు లేకుండా ప్రశాంతంగా ఉంటూ వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి లోకల్గా జరిగే రోజు వారి యొక్క విషయాలు మంచి చెడులు బాగోగులు మాట్లాడుకుంటూ చాలా చక్కగా ఆనందిస్తూ చాలా వారు వృద్ధాశ్రమంలో కంటే ఇక్కడ చాలా బాగా ఉంది, పిల్లలకు దూరంగా ఉన్నామనే ఫీలింగ్ లేకుండా చాలా చక్కగా ఇక్కడ భోంచేస్తున్నారు. ఈ అవకాశం మాకు కల్పించినటువంటి ఈ కమ్మ సంఘ సేవా ట్రస్ట్ సభ్యులైనటువంటి గూడూరు సత్యనారాయణ గారు, కమ్మ బ్రహ్మాజీ గారు, అట్లనే శంకర్ గారు, శివశంకర్ గారు, చాలా వినయ్ గారు, వీరందరూ ఈరోజు మా గ్రామానికి విచ్చేసి ఈ భోజనశాల కార్యక్రమాన్ని సమీక్షించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే మా గ్రామంలో ఈ భోజనశాలకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మా గ్రామానికి మీరు మన ట్రస్ట్ తరపున ఏ సేవా కార్యక్రమాలు మొదలుపెట్టినా మా ఊరి మా ఊరి నుండి మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాము. మేము దానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము, విజయవంతం కూడా చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి అవకాశాలు మరొక మరొక విలేజ్కి మరొకరికి కల్పించాలని కూడా కోరుతున్నాం. అందరి సహాయ సహకారాలు ఉంటేనే ఇలాంటి పైలట్ ప్రాజెక్టులు చాలా సక్సెస్ అవటానికి నిదర్శనంగా ఉంటాయి. ఈ అవకాశం కల్పించినటువంటి హైదరాబాద్ వారికి మరొక్కసారి రెండు చేతులు నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు రావేళ్ల సుధాకర్, మిరియంపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్, అలాగే రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుణ్ణి. ఈ సేవాతత్వం అనేది గత మూడు సంవత్సరాల ముందు మేము కాకతీయ విద్యా కమిటీ ద్వారా పరిచయమైనాము. ఇక్కడ కాకతీయ విద్యా కమిటీ త్రిపురాంతకం దానికి నేను ట్రెజరర్గా పనిచేస్తూ ఈ హాస్టల్స్ పెట్టిన ఇదప్పుడు త్రిపురాంతకానికి తీసుకొని రావాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే కొన్ని ఫెసిలిటీసు ఆ ఇన్స్టెంట్గా అందుబాటులో లేక పోస్ట్ పోన్ చేసుకోవటం జరిగింది. అప్పటి నుంచి గౌరవ విద్యాసాగర్ గారు, మన కాకతీయ సేవా ట్రస్ట్ సభ్యులైనటువంటి గూడూరు సత్యనారాయణ గారు, వీరితో పరిచయం కొనసాగిస్తున్న క్రమంలో మా అన్నయ్య అర్జెంటుగా మనకి ఇది కావాలి, నర్సరావుపేటలో హాస్టల్ పెట్టాలి అని అన్నప్పుడు అందుబాటులో దొరక్క మా బ్రదర్ గారినే పంపించడం జరిగింది. అలాగే ఆయన సర్వీసెస్ నచ్చి ఒక మెంబర్గా ఓన్ చేసుకొని ఇలా ఏదన్నా విషయాలు ఎందుకంటే షేర్ చేసుకున్న క్రమంలో, సార్ ఇది మాదొక చిన్న విలేజీ, మా విలేజ్లో మీరు ఏదన్నా పైలట్ ప్రాజెక్ట్గా ఇది చేస్తే చదువుకున్న విద్యావంతులు చాలామంది ఉన్నారు, ఒక అవకాశం ఇవ్వండి సార్ అని అడిగిన రావేళ్ల సుబ్బారావు గారు, అలాగే గ్రామస్తులైనటువంటి మిరియంపల్లి యంగ్ మైండ్స్ టీము చాలా సహకరించి ఈ ప్రాజెక్టుకు బొల్లేపల్లి రామశ్రీని గారు కావచ్చు, అడుసుమల్లి రాము గారు కావచ్చు, కిలారి వెంకట సుబ్బారావు గారు, బొల్లేపల్లి నాగరాజు గారు, బొల్లేపల్లి ప్రసన్న కుమార్ గారు, ఇలా ఇంకా మరందరూ ఒక ఇది అయ్యి ఇలాంటి ప్రాజెక్టు మనకు వస్తే మనందరం మూకుమ్మడిగా ఇంకొంచెం సహా సహాయ సహకారాలు అందిద్దాము అని చెప్పేసి ఈ క్రమంలో ఒక కమ్యూనిటీ కిచెన్ తలదాత బొల్లేపల్లి ప్రసన్న గారు చేసిన క్రమంలో బొల్లేపల్లి నాగరాజు గారు, బొల్లేపల్లి అడుసుమల్లి రాము గారు దానికి కొంత కాంట్రిబ్యూషన్ చేశారు. అలాగే రాధాకృష్ణ గారు కూడా ఒక యాభై వేలు కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. వెలగా కోటేశ్వరరావు గారు జనరల్ సెక్రటరీ, రాష్ట్ర సర్ప రాష్ట్ర కాకతీయ సేవా సమితి జనరల్ సెక్రటరీ వెలగా కోటేశ్వరరావు గారు, ఇలా అందరూ ఎవరి వంతు వాళ్ళు సహాయ సహకారాల నుంచి ఇవాళ మిరియంపల్లి గ్రామ పరిధిలో కమ్యూనిటీ కిచెన్ అనేది పైలట్ ప్రాజెక్టుగా అంకురార్పణ చేసిన క్రమంలో దీనికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన మణికొండ అసోసియేషన్ సభ్యులైనటువంటి గూడూరు సత్యనారాయణ గారు, బ్రహ్మాజీ గారు, అలాగే శివశంకర్ గారు, చావా వినయ్ గారు మరియు కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనగా ఇవాళ ప్రతి ఇవాళ మన కా కమ్మ సేవా సమితి నినాదం ఏమంటే పిల్లలని రీజనరేషన్ కావాలి, మనకు మన కమ్యూనిటీ ఇది తగ్గిపోతుంది అనే క్రమంలో మీరు ఐదు వరకు చదివిస్తే తదుపరి మేము వాళ్ళని ఎంతవరకు ఇది కావాలన్నా మేము సహకరిస్తాము అని చెప్పేసి ఒక నినాదంతో పిల్లల్ని ఫస్ట్ జనరేషన్గా, ఫస్ట్ ఇన్స్పిరేషన్గా పిల్లల్ని ఇది చేసుకోవడం జరిగింది. తరువాత అరవై అరవై ఐదు సంవత్సరముల వృద్ధులైనటువంటి వారిని కూడా పిల్లలు అబ్ర అమెరికాలకు విదేశాలకు వెళ్ళిన క్రమంలో ఒంటరిగా మనోవేదనకు గురవుతున్న క్రమంలో కమ్యూనిటీ కిచెన్, సామూహిక వృద్ధి వృద్ధుల భోజనశాల అని ఒక ఇది చేసి గ్రామంలో అందరినీ మళ్ళీ ఒక వయసు దాటిన తర్వాత అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అందరూ పిల్లలేనని చెప్పేసి ఒక వినూత్నమైన ప్రోగ్రాం మొదలుపెట్టి విజయవంతంగా మన ఊరిలో నుంచే మొదలుపెట్టిన ఘనత మిరియంపల్లి గ్రామ ప్రజలందరికీ దక్కుతుంది. అలాగే మణికొండ అసోసియేషను మరియు కమ్మ సేవా సమితి అన్ని సంఘాలకి అన్ని సభ్యులకు దక్కి దీనిలాగానే దినదిన ప్రవర్ధమానమయ్యి ప్రతి మండలం లెవెల్లో కోఆర్డినేషన్ చేస్తున్న మన కమ్యూనిటీ విలేజెస్లో సహకరించి ఇంకొంచెం ముందుకు నడిపించాలని చెప్పేసి కమిటీ వారిని తెలియ తెలియపరచుకుంటూ మరొక్కసారి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శాఖమూరి లక్ష్మీనరసమ్మ, మాది మిరియంపల్లి. మాకు ఇక్కడ అరవై ఏండ్ల ముసలోళ్ళందరికీ బాగా జరుగుతుంది. బాగా అన్నం అన్నీ బాగా పెడుతున్నారు, బాగానే చూస్తున్నారు. వీళ్ళు ఇది పెట్టకముందు మేము చాలా ఇబ్బంది పడ్డాం, చాలా బాధలు పడ్డాం. ఇప్పుడు మాకు అన్నీ బాగా జరుగుతున్నాయి. ముసలోళ్ళందరికీ బాగా పెడుతున్నారు, బాగా తింటున్నాం, బాగా జరుగుతుంది, బాగా రుచిగా ఉంటున్నాయి. పొద్దున్నే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అన్నీ బాగా పెడుతున్నారు, బాగా జరుగుతుంది.